టెన్త్ క్లాస్ సిబిఎస్ఈ ఎగ్జామ్ లెట్ డిస్కస్ అధ్యక్ష సిబిఎస్ ఆనర్ చెప్పాను అధ్యక్ష సిబిఎస్ లో చదివిన వ్యక్తిని భారతీయ ఉద్యోగంలో చదివాను సిబిఎస్ఈ వస్తుందంటే పిల్లలు ప్రిపేర్ అవ్వాలి యూనిట్ టెస్ట్ ఉండాలి ప్రీ ఫైనల్స్ ఆ మాక్ ఫైనల్స్ అన్ని ప్రిపరేషన్ జరగాలి జరగకుండా ఏకంగా పిల్లల్ని నెత్తే ఇబ్బంది పడతారని చెప్పారు నేను మంత్రి అయిన నేను స్టడీ చేశాను మాక్ టెస్ట్ నిర్వహిస్తే తొంభై శాతం మంది పిల్లలు ఒక సబ్జెక్ట్ మినిమం వన్ సబ్జెక్ట్ లో ఫెయిల్ అయ్యారు అధ్యక్ష తొంభై శాతం మంది పిల్లలు ఉపాధ్యాయుల్ని మీరు ట్రైన్ చేయరు పిల్లల్ని మీరు ప్రిపేర్ చేయరు ఏకంగా తీసుకెళ్లి ఎగ్జామ్ రాయించండి అంటే పొరపాటున ఆడపిల్లలు ఫెయిల్ అవుతే ఊర్లో ఏమవుతుంది అధ్యక్ష సోషల్ ఇష్యూస్ వస్తాయి చిన్న వయసులో పెళ్లి చేస్తారు అది మీకు తెలియదా మళ్ళీ ఎందుకు ప్రిపేర్ చేయాలి మీరు వ్యవస్థని ఎందుకు టీచర్ని ప్రిపేర్ చేయలేదు అలాంటి టైంకి మీరు సిబిఎస్ఈ ఫార్మ్ ఆఫ్ ఎగ్జామ్ తీసుకురావాలంటే ముందల నుంచి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎస్ఎస్సి ప్యాటర్న్ మనం మార్చాలి ఎందుకు చేయలేదు అని అడుగుతున్నాం మేము ఆపలేదు అధ్యక్ష ఐ హోస్పోన్ ద డెసిషన్ నేను నిర్ణయాన్ని వెనక్కి తీసుకెళ్ళా మీరు దయచేసి చదవండి నేను ఎక్కడ నిర్ణయాన్ని వెనక్కి ఐ సెట్ పోస్ట్ పోన్ ఇట్ ఫర్ త్రీ ఇయర్స్ పిల్లల్ని ప్రిపేర్ చేద్దాం పోటీ తత్వంలో పిల్లల్ని జాగ్రత్తగా ప్రిపేర్ చేద్దాం మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ మార్చడానికి నెక్స్ట్ ఇయర్ నుంచి అది అమలు చేస్తున్నాం